హలో అండి, welcome to JK World. ఈరోజు మన రెసిపీ దాల్ బర్ఫీ. అది కూడా గ్యాస్ని యూస్ చేయకుండా సింపుల్ టిప్స్తో ఫాలో అయితే డెలీషియస్గా వచ్చేస్తుంది. అలాంటి డెలీషియస్ స్వీట్కి ఏమేం కావాలో చూసేద్దాం. 1 కప్ yellow gram dal, అంటే సాయి పప్పు అంటాం కదా అది, and half cup sugar, half cup cashews, ghee 2 to 3 tablespoon, 2 to 3 tablespoon milkmaid and half cup milk. మనం తీసుకున్న సాయి పప్పుని పౌడర్ లాగా చేసి మిక్సింగ్ బౌల్లో 1 కప్ తీసుకోవాలి and half cup sugar powder and half cup cashews powder. ఈ మిక్స్చర్లో 2 to 3 tablespoon ghee add చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And 2 to 3 tablespoon milkmaid వేసుకోవాలి. ఒకవేళ ఇది లేకపోతే స్కిప్ చేయొచ్చు, ఇది ఆప్షనల్. కాకపోతే ఇది వేస్తే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. ఇది మొత్తం కాస్త మిక్స్ అయ్యాక హాఫ్ కప్ మిల్క్ తీసుకొని బాగా కలుపుకోవాలి. మన మిక్స్చర్ లూజ్గా అస్సలు కాకూడదు. చూడండి, ఇలా కొంచెం గట్టి ముద్దలానే ఉండాలి. మనం లడ్డూలు చేయగలిగే కన్సిస్టెన్సీలో ఈ మిక్స్చర్ అనేది ఉండాలి. తర్వాత ఈ మిక్స్చర్తో మీకు నచ్చిన షేప్లో స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్ చేశాను. మీకు నచ్చిన షేప్స్ చేయడం కంప్లీట్ అయ్యాక దీనిపైన నేను గార్నిష్ కోసం క్యాష్యూస్ పౌడర్ యూస్ చేశాను అండ్ కొంచెం టూటీ ఫ్రూటీ. చూసారు కదా మన స్వీట్ ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.